గులాబీల జెండా వట్టి మల్లేశో, గులాబీల జెండా వట్టి మల్లేశో, గుంపులోటి కదిలిరార మల్లేశ, గులాబీల జెండా వట్టి మల్లేశో, గుండారాలే కదిలిరార మల్లేశ, ఊరు వాడ కదిలి పోదాం మల్లేశో, ఊరు వాడ కదిలే పోదాం మల్లేశ. గులాబీల అని దండు గట్టి దండు గట్టి.
అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలేరు, ఆ దండులోన జెండా బట్టి నేనే పోతారు. పోదామా పోదామా? పోయేది లేదు, వచ్చేసినాం ఆల్రెడీ, ఆల్రెడీ వచ్చేసినాం. మరిగా దండు గదిలే దండు గదిలే దండు గదిలేరు, ఆ దండులోన జెండా బట్టి నేనే వస్తిరో. దండు గదిలే దండు గదిలే దండు గదిలేరు, ఆ దండులోన జెండా బట్టి నేనే వస్తారో. మోకా మీద ముప్పై మూడు జిల్లాలు గదిలేరు, మోకా మీద ముప్పై మూడు జిల్లాలు గదిలేరు, అందరి దారి ఎల్కతుర్తి వైపే సాగరు. పోరాటాల పొద్దు పడుపు తెలంగాణ గుండె దరువు, గులాబీ జెండా బట్టి ఒక్కసారి గులాబీ జెండా బట్టి ఎల్కతుర్తి బాట పట్టు. కేసీఆర్ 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 సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
కేసీఆర్ సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
కేసీఆర్ సారు కారు ఏ అన్న పూలతో కొట్టకు, జర దండం పెడతా కొట్టకు. జై కేసీఆర్. ఎట్లా కదులుతుంది? కేసీఆర్ సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో. మన కేసీఆర్
సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
అరే కేసీఆర్ సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
కేసీఆర్ సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
ఇప్పుడే కవితక్క మన సభ ప్రాంగణానికి ఇచ్చేస్తుంది. అక్క ఎట్లుంటది? అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. నిప్పుకు చెదరే పట్టదురా, నీతిని మరచితిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా, కాసుకోండిగా. అందరూ ఒక్కసారి గట్టిగా జై కేసీఆర్.
జై కేసీఆర్.
అన్న ఏమైంది?